కంద ఇందులో నాటేసానండి. దీంట్లోని కందనైతేని ఇదిగోండి షార్ట్ తీసాము.
షార్ట్ తీసాం.
ఇది పెద్దది కొంచెం పోయినట్టుంది, ఉంచేస్తున్నాను. వేరే ఇంకో కంద ఉంది, అది తెచ్చి మళ్ళీ నాటుతానమాట. ఇది మీకు ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పెండ్లం కానివ్వండి, పసుపు కూడా నాటేసుకోవచ్చు. పసుపు కూడా మొలకలు వచ్చేస్తున్నాయండి. నేను ఇంకా ఉడకపెట్టలేదు, లైట్గా గ్రీన్గా మొలకలు స్టార్ట్ అయినాయి. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే కనుక ఇంకా ఈ సమ్మర్ వచ్చేసిందంటే మనం దుంపలు ఇవన్నీ పెట్టుకుంటాం కదా, ఎయిర్ పొటాటోస్ వచ్చినాయండి, రాలిని కొన్ని ఉన్నాయి, అలా ఉంచి అనమాట మొలకొచ్చేసింది చూసారా. అలా ఈ చిన్న చిన్న దుంపలు కూడా మొలకలు అనేవి స్టార్ట్ అయినాయండి. ఇప్పుడు వీటిని చక్కగా సాయిల్లో పెట్టేసాము అనుకోండి, మళ్ళీ మనకి ఎయిర్ పొటాటోస్ నిజంగా ఇవి బంగాళదుంపలాగే ఉంటాయి. దీంట్లో ఇంకో రకం కూడా పెట్టాను కదా నేను. అలాగే ఇంట్లో అల్లం ఉంటే అల్లం కూడా పెడుతున్నాను. నాటు అల్లం ఉంది కొద్దిగా చిన్నది, మీకు ఆల్రెడీ మన టెర్రస్ మీద పండించినయే. ఇవి నాటుదాం అనిపించింది. దాంతోపాటు కంద కూడాని, కందది గ్రో బ్యాగుల్లో పెడతాను. తోటకూర వచ్చేసింది ఫుల్గాని. ఇంకా తర్వాత చూస్తాను ఎందులో పెట్టుకుంటే చక్కగా వస్తాయో అవన్నీ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. అల్లం మట్టుకు ముందు పట్టుకెళ్ళిపోదాం, మీకు చూపిస్తాను ఇప్పుడు అల్లం రెండు చూస్తున్నాను ఇందులో నాటుదామని. అప్పుడు నాటిన అల్లం ఇంకా మొలకలు ఏమీ స్టార్ట్ అవ్వలేదు, పెడుతున్నాను. అల్లం అంతా ఇందులోనే పెడుతున్నాను. కొత్తిమీర కూడా వేసాను, వచ్చినాయి కదా అక్కడక్కడ అల్లం కూడా నాటేసాను. మళ్ళీ మొగ్గలు చూడండి, మళ్ళీ ఎంత బాగా వస్తున్నాయో. మొగ్గలు అయితే కోద్దాం అనుకుంటున్నాను. ఎండలో కనపడుతున్నాయా ఇవి? ఈ మొగ్గ మటుకి ఎంత పెద్ద పువ్వు అండి అసలు, డబల్ కాదు త్రిబుల్ పెటల్స్ తోటి ఉంటుంది అన్నమాట అది. ఇదైతే మామూలుగా ఈ మళ్ళీ అయితే ఇటు చూపించినాను, ఇది కొంచెం మామూలుగా ఉంటుంది. మళ్ళీ ఈ మళ్ళీ వేరు. మల్లెపూలు కూడా మొగ్గల్లో కూడా చాలా రకాలు ఉన్నాయండి. మల్లెపూల్లోని కొంచెం లావు, కొంచెం సన్నంగా, పొట్టి అలాగ ఉన్నాయన్నమాట. ఇదిగోండి
గడ్డి ఎక్కడ చూసినా గడ్డే ఉంటుంది.
ఈ టబ్బు ఇంకా ఖాళీ అయిపోయింది, ఇందులోనే పెట్టేస్తున్నాను ఎయిర్ పొటాటో అన్నీ పెట్టేస్తున్నాను ఇందులోనే, ఎందుకంటే ప్లేస్ లేదు. ఇంకా ఇంకా బోల్డ్ నాటాలి మనం. పెండలం ఉంది ఇంకాని, అది ఇంకోసారి నాటుతాను సాయిల్ రెడీ చేసుకుని. ఈ టబ్లోనే ఇవన్నీ పెట్టేస్తున్నాను.
అన్నీ ఏర్పడేటేనా
ఇవన్నీ ఎయిర్ పొటాటోస్
దాన్ని బట్టి.
అయిపోతాయి, అయిపోకుండా ఏముండవు.
దా కంద ఇందులో నాటేసానండి. దీంట్లోని కందనైతేనే ఇదిగోండి షార్ట్ తీసాము.
షార్ట్ తీసాం.
ఇది పెద్దది కొంచెం పోయినట్టుంది, ఉంచేస్తున్నాను. వేరే ఇంకో కంద ఉంది, అది తెచ్చి మళ్ళీ నాటుతానమాట. ఇది మీకు ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పెండ్లం కానివ్వండి, పసుపు కూడా నాటేసుకోవచ్చు. పసుపు కూడా మొలకలు వచ్చేస్తున్నాయండి. నేను ఇంకా ఉడకపెట్టలేదు, లైట్గా గ్రీన్గా మొలకలు స్టార్ట్ అయినాయి. ఇంకా దాని సంగతి కూడా చూడాలి. ఈ సీజన్లో ఈ సమ్మర్లో పెట్టుకునే దుంప జాతి ఆకాకరకాయ విత్తనాలు ఒకటి, అయ్యోటి మర్చిపోయాను, కిందే ఉన్నాయి సీడ్స్, అవి కూడా వేస్తాను. ఆకాకరకాయ విత్తనాలు మర్చిపోయాను హడావుల్లోని. ఇక్కడికైతే పొటాటోస్, ఎయిర్ పొటాటోస్ అయితే మటుకి నాటేశాను కదా, ఈ దుంపలు బాగా నచ్చినాయండి. ఇంకో రకం కూడా నాటాను కదా, ఇక్కడ ఇంకా రాలేదు. పాత మొక్క అయితే లోపల బాగా పెద్దగా ఊరిపోయింది, అది చాలా హైట్ పెరిగింది అన్నమాట. ఇంకా అది కూడా మీరు చూద్దరు కానీ చూపిస్తాను, నేను వీడియోలో ఒకసారి తీసాను. ప్రస్తుతానికైతే ఇదండి నాటడం అయితే ఈజీగా చాలా త్వరగానే నాటేశాను అల్లం అదిని. ఇంకా పెండలం అది ఉంది, పెండలం నాటాలి. కర్రపెండలం స్టెమ్స్ నాటేనండి, కట్ చేసి చిన్న చిన్న మొక్కల కింద మొలకలు అయితే వచ్చేసినాయి. చాలా ఈజీగా గ్రోత్ అయిపోద్ది కర్రపెండలం కూడా. ఎక్కువ కూడా ఊరినాయండి కర్రపెండలం కూడా, ఎక్కువ పోషకాలు ఇవ్వక్కర్లేదు. ఇంకొకటి ఉంది అదే టబ్బులో, చూసావు నాన్న అక్కడ చూపించు. మనం ఓ టబ్లో తీసేసాక చిన్నది ఉంది కదా, ఆ చిన్నది కాస్త పెద్దది అయిపోతుంది అనమాట. అంటే అందులో ఇంకా ఊరుతుంది, ఇంకా ఏమిటి మనకు పోషకాలు ఇచ్చుకుంటే సరిపోతుంది. ప్రస్తుతం నా గార్డెన్ అయితే ఇలా ఉందండి. ప్రజెంట్ అయితే కొన్ని నాటుతున్నాను, కొంచెం తీస్తున్నాను, అలా అవుతుందన్నమాట. మీకు యూస్ఫుల్ అవుతుంది, మీ దగ్గర ఉంటే కనుక ఇప్పుడు నాటుకుంటారని చూపిస్తున్నాను అనమాట. ఎయిర్ పొటాటోస్ అయ్యి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. స్వరూప గారి దగ్గర ఉన్నాయన్నమాట. లైట్ వేస్ట్ terrace garden తెలుసు కదా మీకు, వాళ్ళ దగ్గర అయితే రేర్ కలెక్షన్స్, రకరకాల దుంపలు ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళ దగ్గర దొరుకుతాయి మీకు ఈ ఎయిర్ పొటాటోస్ అయ్యి. వీలైతే చూడండి, మీకు యూస్ఫుల్ అవుతుందని చెప్తున్నాను. అంటే అడుగుతారు కదా ఎక్కడ దొరుకుతున్నాయి ఏంటని చెప్పేసి, అందుకని చెప్తున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.